కోట్లాది రూపాయల అక్రమ సంపాదన సంపాదించుకుంటున్న రమణయ్యపేట ఈవో పిడుగు పాండు రంగారావుపై చర్యలు తీసుకోవాలని తెలుగు జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, అనుసూరి వీరమ్మ పేర్కొన్నారు. రమణయ్యపేటలో ఈవో పిడుగు పాండు రంగారావుపై విశ్వ విజిలెన్స్ హైకోర్టులో ఉన్న కేసులపై త్వరితగతిన విచారణ చేపట్టాలని తెలుగు జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పెద్దంశెట్టి వెంకటేశ్వరరావు, అనసూరి వీరమ్మ ఆరోపించారు. గురువారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో రమణయ్యపేట పంచాయతీ గ్రామస్తులు జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పాండురంగారావు తిమ్మాపూర్ పంచాయతీలో ముప్పై ఏడు కోట్లు, రమణయ్యపేట పంచాయతీలో అరవై కోట్లు అరవై లక్షల అవినీతికి పాల్పడినట్లు విజిలెన్స్ కేసును నమోదు చేయడం జరిగిందన్నారు. కోట్లాది రూపాయలు సంపాదించిన పాండురంగారావుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాలిక సత్తిమయ్య, శేషు కుమార్, నాగేశ్వరరావు, ఎస్ వెంకటరమణ, కర్రీ శివరామకృష్ణ, ఎం వెంకటరమణ, చింతపల్లి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల బట్టి మా స్థలంలో ఉన్నామండి. అయితే ఈ సెక్రటరు, ఈ పాండురంగారావు, ఈ ఆకుల శ్రీనివాసం మా భూమిని ఇలా చేసి ఏదో చేస్తామని ఈ నలభై సంవత్సరాల కూరగాయలు ఆకుకూరలు పండించుకుని అమ్ముకుంటున్నాం సార్. అమ్మితే పక్క సైడ్లోకి అతను వచ్చి ఈ భూమి మీది కాదు, పంచాయతీ వాళ్ళ నెంబర్లోకి వెళ్ళిపోయింది, అందులో పంచాయతీలో రాసేసామమ్మా అని చెప్తున్నారండి. మేము కూరగాయలు ఆకుకూరలు పునాది మా తాతల నాటి నుంచి భూములండి సార్. అయితే అతను వచ్చి ఇలాగని చెప్పడంలో ఏంటి మాకు ఆకుకూరలు అయ్యి పండించుకునే వాళ్ళం కదా సార్ అంటే మీది కాదమ్మా అని చెప్పేసి మమ్మల్ని ఏడిపిస్తున్నారండి. మా అమ్మమ్మ మా తాతల నాడు పునాదుల నుంచి పండించుకుంటున్నాం సార్. మేము ముగ్గురు అప్పాచెల్లెలు, మా అమ్మగారు, వాళ్ళ ముగ్గురు మేము అందులోనే కాపురాలు ఎప్పుడు పట్టో అందులో కాపురించి నివసిస్తున్నాం సార్. పొలాల పైలు ఆకులు అవి మండెట్టుకుని ఊళ్ళాక అలా ఉన్నా సరే ఇతను వచ్చేసి ఈ భూములు అని మా అమ్మకు డబ్బులు ఇస్తానని చెప్పి అప్పాని ఇచ్చి సారు ఈ భూమి అంతా రాయించుకొని మళ్ళీ ఇంకొక అతను ఆకుల శ్రీనివాస సెక్రటరీ చెప్పి వీళ్ళిద్దరూ కలిసి ఇది చేశారు. సెక్రటరీ గారు కూడా ఉండి ఈ పని చేస్తున్నారు సార్. మరి దారుణంగా ఇలా చేస్తున్నారు. ఎన్నో ఆస్తులు ఎలా తగలబెట్టి మా భూములు మాకు కాపాడమని అడుగుతున్నాం సార్. అంటే అతను ఏం వినిపించుకోవట్లేదు, ఎక్కడికి వెళ్ళినా పట్టించుకోవట్లేదు. మా తలాలు మాకు ఇప్పించమని చేయమన్నా మాకు కూలి లేదు, ఆ నీళ్ళలో దావుల్లో పడుకొని ఉన్నాం సార్. మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం సార్. మరి ఇలా వచ్చి ఉంటే ఎన్ని న్యాయాలు చేస్తున్నారు సార్. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ఈ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి వందనాలండి. మా తలాన్ని మాకు ఇప్పించండి అని అడుగుతున్నారు సార్. మరి ఎందుకంటే మా ప్రజల బతుకులు ఎలా చేస్తున్నారు, ఎన్నో తలాలు ఎలా చేస్తున్నారండి.
ఈరోజు రాయుడిపాలెనికి చెందిన కొంతమంది బాధితులు మన కలెక్టర్ గారికి, మన జేసీ గారికి ఇవ్వడం జరిగింది. పాలి సతీయమ్మ గారు, రమణమ్మ గారు, గుబ్బల సత్యవతి గారు, సిహెచ్ వెంకటలక్ష్మి గారు అండి. ఏంటంటే వీళ్ళ బాధ దాదాపుగా పంతొమ్మిది వందల నుంచి వంద నూట ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ తాతలు, ముత్తాతలు అందులోనే కాలం చేశారు. ఇవాళ వాళ్ళ వాళ్ళ చేతిలోనే సైట్ ఉంది. సర్వే నెంబర్ యాభై, సర్వే నెంబర్ యాభై అనేది పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఒక లేఅవుట్ వేసుకున్నారండి. ఆ లేఅవుట్లో కామన్ సైటు, ఆయాల ఆ లేఅవుట్లో కామన్ సైట్ తీసేసుకున్నారు. ఈ యాల వచ్చి ఆ కామన్ సైట్ అప్పుడు లేదు. ఏమంటే దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు అంటే దాదాపుగా ఈ యాలకి నలభై సంవత్సరాలు అవుతుంది. ఈ నలభై సంవత్సరాల కామన్ సైట్ తీసుకునే సెక్రటరీలు లేరండి. ఇవాళ ఈ సెక్రటరీ గారు పిడుగు పాండురంగారావు గారు ఈయన వచ్చి ఆ సైట్ని వీళ్ళకేదో ముందేదో అప్పిప్పించాడట, ముందేదో చేశాడట, దాని గురించి ఏం మాట్లాడతలేదటండి. వీళ్ళు మాట్లాడకుండా ఇది వాళ్ళ మాట వీళ్ళు ఆలకించలేదని ఇమ్మీడియట్లీగా ఇమ్మీడియట్లీగా వీళ్ళ మీద ఆ సైటు ఎవరో ముందు ఎనభై ఆరులో లేఅవుట్ చేసిన వాళ్ళు తీసుకొచ్చి ఇందులో పెట్టేశారండి. అయితే ఈ పాండురంగారావు గారి గురించి మేము ఎంక్వైరీ చేసామండి. ఏమంటే పిడుగు పాండురంగారావు గారు ఈయన ఏలేశ్వరంలో ఉద్యోగం చేసేవారండి. ఏలేశ్వరం ఉద్యోగం చేసేటప్పుడు ఆరు లక్షల రూపాయల అవినీతి జరిగిందని పెద్దాపురం డిఎల్పిఓ గారు అతని మీద కాకి కలెక్టర్ గారికి ఇస్తే ఇమ్మీడియట్గా అప్పుడు సస్పెండ్ చేశారు. అక్కడి నుంచి ఏలేశ్వరం నుంచి ఉప్పాడు వచ్చారు. ఉప్పాడు నుంచి కపిలేశ్వరం వెళ్ళారు. కపిలేశ్వరం నుంచి రెండు వేల ఎనిమిదిలో కాకినాడ రూరల్లో అడుగెట్టారండి. ఏమంటే మీడియా సోదరులారా, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులారా, పిడుగు పాండురంగారావు గారు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మన కాకినాడ రూరల్ మండలంలో అడుగుపెట్టారండి. ఆయన అడుగు పెట్టినాక ఆయన మీద అనేక అభియోగాలు తోరంగి చేశారు. ఏదది తో తోరంగి చేశారు, మరి తర్వాత ఇంద్రపాలెం చేశారు, రమణీపేట చేశారు, తిమ్మాపురం చేశారు, వాకలపూడి, ఈ ఐదు పంచాయతీల్లో పద్దెనిమిది సంవత్సరాల మనిషి ఇక్కడే ఉన్నాడండి ఆయన. ఆయన మీద అభియోగాలు ఏమంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు, తర్వాత సిట్ వాళ్ళు, వీళ్ళ మన తిమ్మాపురం పంచాయతీలో దాదాపుగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని మన గ్రీవ దాని మీద కేసు నడిచింది, దాన్ని మాపేసుకున్నాడు. ఇవాళ మరి రమణిపేట పంచాయతీలో అరవై కోట్ల అరవై లక్షల రూపాయలు అవినీతి జరిగింది. ఈ అవినీతి మీద కూడా ఆయన ఆ కేసు కూడా మాపేసుకున్నాడు. ఇది ఈ విధంగా చేస్తుంటే ఈ విధంగా ఒకటే కాదు, ఇక్కడున్న రాజకీయ నాయకులు ఉన్నారు, ఇక్కడున్న రెవెన్యూ సిబ్బంది ఉంది. ఒక వ్యక్తి ఒక ఒక పంచాయతీలో అన్యాయం జరిగేటప్పుడు ఎన్నాళ్ళు చేయాలి? అతని మీద కనీసం పదుల లెక్కన కేసులు ఉన్నాయి, పదుల లెక్కన హైకోర్టుల కేసులు ఉన్నాయి, పదుల లెక్కన జిల్లా కోర్టుల కేసులు ఉన్నాయి. ఇక్కడున్న రెవెన్యూ సిబ్బంది ఏం చేస్తుంది? ఈ రెవెన్యూ సిబ్బంది ఏ విధంగా చేయాలి? ఎన్నాళ్ళు ఇవాళ జిల్లా కలెక్టర్ గారు వస్తుంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉంటున్నారు.
పద్దెనిమిది సంవత్సరాల మధ్య రమణపేట, తిమ్మాపురం, వాకలపూడి, ఇంద్రపాలెం, తూరంగి, ఈ విధంగా కాకినాడ రూరల్ మండలం తిట్ట వేసుకుని ఇవాళ వందల రెండు పంచాయతీలు, తిమ్మాపురం పంచాయతీలో ముప్పై ఎనిమిది కోట్లు, మన రమణపేట పంచాయతీలో అరవై కోట్లు. విజిలెన్స్ వాళ్ళు ఎట్టిన కేసులండి ఇవి. తూరంగిలో కూడా విజిలెన్స్ వాళ్ళు కేసు పెట్టారట. ఈ రెండు గ్రామాల నుంచే వంద కోట్లు అన్నిందండి. అతని దగ్గర ఎన్ని కోట్లు ఉంటాయి? మామూలు కాదు కదండి. ఇలాంటి పేదవాళ్ళ సైట్లు అండి. ఇలా పేదవాళ్ళది సర్వే నెంబరు యాభైలో వేసిన సైటు యాభై సంవత్సరాల కిందట నలభై నలభై సంవత్సరాలు అయింది ఇవాళకి. ఈ నలభై సంవత్సరాల్లో ఈ నలభై సంవత్సరాల్లో జరిగింది ఏం జరిగిందండి? అప్పుడు లేఅవుట్ వేసిన నలభై పంతొమ్మిది ఎనభై ఆరులో వేసిన లేఅవుట్, అందులో కామన్ సైట్ ఆ యాలు ఇవ్వలేదండి. ఆ యాలు ఇవ్వాలి కదండి. అదే కామన్ సైట్ తీసే పక్కన తీసి ఇవాళ సర్వే నెంబర్ ముప్పై మూడులో ముప్పై ఐదు సెట్లు భూమి రాజు చేసుకున్నాడండి పేదలది. ఎలా ఊరుకోవాలి? ఆ ఏళ్ళ ఎనభై నాలుగు నుంచి వచ్చి సెక్రటరీలు ఎవరో ఉద్యోగం చేయలేదా? ఈయన డ్యూటీ చేస్తున్నాడా? ప్రతి దాంట్లోని, ఒక్క దాంట్లో కాదు, ఇతని మీద అనేక అభియోగాలు ఉన్నాయి. ఈ అభియోగాలన్నీ కూడా మన జేసీ గారికి ఇచ్చామండి. అయ్యా జేసీ గారు, ఈయన చేసే దాని మీద పూర్తి దర్యాప్తు చేయండి, ఈయన చేసే మీద పూర్తి ఎంక్వైరీ చేయండి. ఈ ఎంక్వైరీలో కానీ ఎక్కడన్నా కానీ అతని మీద మేము పెట్టిన అభియోగాలు కాదు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వారు పెట్టిన అభియోగాలు. తిమ్మాపురంలో నలభై కో ముప్పై ఎనిమిది కోట్లు, ఇక్కడేమో అరవై ఆరు అరవై కోట్లు అరవై లక్షలు. ఇలా దోషేస్తుంటే ఎక్కడుండాలి? ఎక్కడున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు సార్? ఎక్కడున్న రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారండి? ఎక్కడున్న రెవెన్యూ సిబ్బంది ఏం చేస్తుంది? అతను ఎన్నాళ్ళు ఉంచాలి అందులో? అతను ఎన్నాళ్ళు ఉంచుతారండి? దీని మీద సమగ్ర దర్యాప్తు చేస్తానని మన ఎంఆర్ఓ గారు, మన జేసీ గారు మాట ఇచ్చారు. దాని మీద అయితే మేము అంచెలంచెలుగా దీని మీద పోరాటం చేస్తాం. అవ్వకపోతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళినా సరే అతని మీద చర్యలు తీసుకుని వందల కోట్లు ఏ విధంగా సంపాదించాడు, ఆయన ఉద్యోగంలో వచ్చినాక అతని ఆస్తి ఎంత, ఇవాళ ఆయన ఆస్తి ఎంత, ఈ ఆస్తి చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్రం ఇవాళ అప్పుల పాలైపోయింది. ఇలాంటి దొంగలు ఇలాంటి దొంగలు దో దోసేసిన సొమ్ముని రికవరీ చేసి మన ఆంధ్రప్రదేశ్ ట్రెజరీకి పంపించి అప్పులు ఇలాంటి వాళ్ళ వలన ఖచ్చితంగా చేస్తారని ఈరోజు మీడియా ద్వారాగా, ప్రింటింగ్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారాగా, ఇది కాకుండా జేసీ గారు కూడా మేము ఇచ్చి మేము ఇచ్చిన అప్లికేషన్ని దీన్ని పులిపిల్లు చేస్తారని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్. నా పేరు పెద్దింగేటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ సార్.
ఇప్పుడు బాధితులకి లక్ష రూపాయలు ఇచ్చి ముప్పై ఐదు లక్షల రూపాయలు రాయించుకున్న దాంట్లో మీరు ఏ విధంగా అతను అవినీతి
రంగారావు గారు ఆకుల శ్రీనివాసరావు గారిని తీసుకొచ్చి వీళ్ళ ఫ్రెండ్ అయిన అది పేరుంది ఉంది చూడండి, వాళ్ళ పేరుని ముప్పై ఐదు లక్షల రూపాయలు తనఖా రిజిస్ట్రేషన్ మీద చేస్తానని చెప్పి, అయ్యా మీడియా సోదరులారా ఓ తీంతానని చెప్పి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇచ్చినట్టు రాయించిన లక్ష రూపాయలు వాళ్ళ చేతికి ఇచ్చారు.
ఆ రోజు పిడుగు పాండురంగారావు వచ్చినట్టు మీ దగ్గర ఆధారాలు ఏమన్నా?
ఏమన్నా ఆయన వెనకాల ఉండి నడిపించాడంటండి అంతానే, వెనకాల ఉండి నడిపించి ఆకుల శ్రీనివాసరావు గారు చేశారటండి ఇది అంతానేది. ఆయన ఈ మాట ఆయన కేసు పెట్టుకోమని చెప్పి వీళ్ళు చెప్తున్నారండి పబ్లిక్గా. మేము ఏమంటున్నామంటే అండి, ఇదంతా పూర్తి దర్యాప్తు చేయండి, దీని పూర్తిగా ఎంక్వైరీ చేయండి, చేసి దీని మీద లైన్ చేస్తారని మీడియా సోదరులు కోరుకుంటున్నాం సార్.